అంతులేని అభిమానం విబిఆర్కే సొంతం. ఘనంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు భారీగా తరలివచ్చిన అభిమానులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు. వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఈ పేరు తెలియని వాళ్ళు బహుశా నెల్లూరు జిల్లాలోనే కాదు మన తెలుగు రాష్ట్రాలలో తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదేమో. సాధారణ ఉద్యోగి స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగి నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్గా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ముఖ్య శ్రేయోభిలాషిగా అందరికీ సుపరిచితులే. నేడు విజయభాస్కర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులు, కార్యకర్తలు, నారాయణ విద్యాసంస్థల ఉద్యోగులు, బంధువులు ఇలా చెప్పుకుంటూ పోతే వేలాది మంది ఆత్మీయులు ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. దేశవ్యాప్తంగా 1000కి పైగా ఉన్న నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్గా ఆయన వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వారి కుటుంబాల్లో వెలుగులు నింపారు. అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన కార్యకర్తలను ఇటోధికంగా ఆదుకుంటూ వారి ఆదరాభిమానాలు పొందారు. తన వద్దకు ఏ పని కోసం వచ్చినా తక్షణమే స్పందించి పరిష్కరించే విజయ్ అన్నకు నేడు పుట్టినరోజు సందర్భంగా అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కుల మతాలకు అతీతంగా ఆయనకు వేద ఆశీర్వచనాలు అందజేస్తున్నారు.
లాగేనా లాగేనా, కేక్ లాగే, కేక్ లాగాలి, పూలు కేక్ లాగే.
చూడు.
बड़ा बड़ा आगे बढ़ो भाई.
జల్దీ జల్దీ. Right sir, okay sir.
ఓకే ఓకే ఓకే.
ఆయన నెంబర్ ఇచ్చేస్తా అందరికి ఉండు.
నా నెంబర్ ఇచ్చి ముందు.
మాలాద్రి నెంబర్.
కరిమలా బాగున్నా? నిన్ను కాదు, ఈ కరిమల ఒకటి కరిమల. ఏ బాబు చేదివా? Right sir. Okay sir, okay sir.
కావాలి ఐటమ్.
కరిమలా నిన్ను కాదు, నేను ముందుకు వచ్చానా? ఏ బాబు చెప్పండి. నేను
पूछो, मैं आदि बोलना देखो.
చేస్తున్నాడు. భాస్కర్ అన్న, భాస్కర్ అన్న, నీదే అంటావా?
యూత్ రే యూత్.
Okay sir.
Shamsher లోపల రా. శంషేర్ లాగండి లోపల. వస్తుంది సార్, వాళ్ళు లాగండి సార్ బాబు.
Right sir.
Cake తీసేది చూసుకోబాకరా.
మొత్తం లాగేసి.
ఓకే.
బిందు మేడం, బిందు మేడం మంచి బొమ్మ తెచ్చిందప్పా.
సార్ ఇటు రండి సార్, బైపీసీ వాళ్ళంతా రండి సార్.
లేడీ స్టాఫ్ అందరూ వచ్చేయండి.
రాజా మేడం సార్ ఇటు రండి సార్. మేడం సార్ కొద్దిగా గ్యాప్ ఇవ్వండి, కొద్దిగా గ్యాప్ ఇవ్వండి సార్.
అన్న మీకు జనంగా ఎదుర్కొండా టీచర్స్ రాండి, టీచర్స్ రానండి.
సార్ సార్ కొద్దిగా వెనక్కి జరగండి సార్.